ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమీ ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. 1947వ సంవత్సరం ఆగస్టు 15 భారతదేశం బ్రిటిష్ పరిపాలన నుండి సర్వస్వతంత్ర దేశంగా వెలసిన రోజు. అదే ఆగస్టు 15, 1872 శ్రీ అరవిందుల జన్మదినం. శ్రీ అరవిందుల జన్మదినం నాడు మరి స్వాతంత్రము, భారతదేశానికి స్వాతంత్రం లభించడం అన్నది యాదృచ్ఛిక సంఘటన కాదు. మనకు యాదృచ్ఛికంగా కనిపించేది నిజానికి ఆ సర్వజ్ఞ శక్తికి ముందే తెలిసి నిర్ణయించబడినదై ఉంటుంది. ఈ యాదృచ్ఛికతను శ్రీ అరవిందులు కాకతాళీయ సంఘటనగా భావించలేదు. వారు ఏ మహత్తర ఆశయ సాధన కోసం అడుగేస్తున్నారో దానికి దివ్యశక్తి ప్రసాదించిన అనుమతిలాగా భావించారు. ఏవైతే నెరవేరాలనుకున్నారో అవి అప్పట్లో ఆచరణయోగ్యం కానట్టుగా కనిపించినా ఇప్పుడు ఫలప్రదమవుతున్నాయి. భారతదేశ స్వతంత్రం కోసం సంపూర్ణ సమర్పణతో ఉద్యమించిన అరబిందో ఘోష్ ఆధ్యాత్మిక శక్తిని పొందాక దానికోసం మరిన్ని రెట్లు కృషి చేశారు. 1918లోనే 1918లోనే భవిష్యత్తులో భారతదేశం సాధించబోయే స్వాతంత్రం గురించి చెప్పగలిగారు. నిజానికి శ్రీ అరవిందులు సంపూర్ణ స్వతంత్ర భారతదేశం కావాలని కోరుకున్నారు. 1942లో 1942లో క్రిప్స్ కమిషన్ తెచ్చిన సామ్రాజ్య స్థాయి అన్న ప్రతిపాదనను అంగీకరించమని అప్పటి కాంగ్రెస్ నాయకులకు ప్రముఖ లాయర్ శ్రీ అరవింద భక్తుడు అయిన దొరైస్వామి ద్వారా సందేశం పంపించారు. ఇది చర్చిల్ నుంచి, బ్రిటిష్ సింహాసనం నుంచి వచ్చిన గొప్ప లాభసాటి అవకాశం. అది నెమ్మదిగా భారతదేశం భవిష్యత్తులో సంపూర్ణ స్వాతంత్రాన్ని పొందడానికి దోహదం చేస్తుంది. హిట్లర్తో జీవన్మరణాల మధ్య పోరాడుతున్న బ్రిటిష్ వాళ్లకు సహాయపడే దేశాలు అవసరం. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఈ శ్రీ అరవిందుల ఈ సందేశానికి ప్రతిస్పందించలేదు. అది విఫలమవుతుంది అని ముందే తెలిసినా కూడా నిష్కామ కర్మ భావనతో తాము ఈ కర్మ నిర్వర్తించినట్టుగా శ్రీ అరవిందులు అన్నారు. అప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితుల దృష్ట్యా భారతదేశము సర్వ స్వతంత్ర దేశం కావటము ఈ దేశ భవిష్యత్తుకు, ఏకతకు చాలా శీఘ్రంగా జరగాల్సిన విషయమని శ్రీ అరవిందులు నొక్కి చెప్పారు. తమ కార్యానికి సర్వశక్తిమంతమైన అతిమానస శక్తిని ఉపయోగించలేదని, దానికి కారణము ఈ శక్తిని ప్రపంచం తట్టుకోలేకపోవడమే అని కూడా అన్నారు. విభజిత భారతంలో ప్రస్తుతం జరుగుతున్న అల్లకల్లోలాలను చూస్తూనే ఉన్నాం. మదరు శ్రీ అరవిందులు దర్శించిన భారతావని వాస్తవ భౌతిక రూపము ఎలా ఉంటుందంటే పాకిస్తాను, బంగ్లాదేశ్, శ్రీలంక, బర్మాలోని కొంత భాగంతో ఉన్న అఖండ భారతదేశం. ఈ మ్యాప్ మనకు పాండిచేరి ప్లే గ్రౌండ్లో కనిపిస్తుంది.
ఏ విధంగానైనా సరే ఈ విభజన ఆగిపోవాలి, ఇండియా కలిసే ఉంటుంది, అది నేను స్పష్టంగా చూస్తున్నాను అన్నారు శ్రీ అరవిందులు. అది ఏ విధంగా సాధ్యమవుతుందో కూడా మదర్ ముందే చెప్పారు. ప్రాంతీయ భాగాలుగా విభజించబడిన పాకిస్తాను విడిపోవడం వల్ల ఆ విడిపోయిన ప్రాంతాలు తమ అంతర్గత సమస్యలకు పరిష్కారంగా ఇండియా సహాయాన్ని కోరుతాయి. అది మరింత కలయికకు దారితీస్తుంది. అయితే మదరు శ్రీ అరవిందులు అప్పట్లో దర్శించిందంతా కూడా వాస్తవం కావటాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. భారతదేశం స్వతంత్రాన్ని సాధించిన సందర్భంగా భారతదేశం గురించి, మానవజాతి భవితవ్యం గురించి వారు శ్రీ అరవిందులు దర్శించిన 5 స్వప్నాలను ఆల్ ఇండియా రేడియో వారి అభ్యర్థన మేరకు 1947 ఆగస్టు 14న ఈ రకంగా వెల్లడి చేశారు. స్వేచ్ఛ ఐకమత్యం గల భారతదేశాన్ని సృజించే ఒక విప్లవోద్యమం శ్రీ అరవిందుల మొదటి స్వప్నం. భారతదేశం స్వేచ్ఛను పొందింది, కానీ ఐకమత్యాన్ని సాధించలేదు. హిందూ ముస్లింల మధ్య ఉన్న మతపరమైన పాత విభజన ఇప్పుడు దేశం యొక్క శాశ్వత రాజకీయ విభజనగా మరింత కరడుగట్టుకుని పోయినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు జరిగిన ఈ నిర్ణయాన్ని శాశ్వత నిర్ణయంగా అంగీకరించకూడదు. దాన్ని ఒక తాత్కాలిక అవసరార్థం జరిగిన నిర్ణయంగానే భావించాలి తప్ప అంతకన్నా ఎక్కువ కాదు. ఎందుకంటే అదే కొనసాగితే భారతదేశం తీవ్రంగా బలహీనపడుతుంది, రెక్కలు విరిచినట్టు అయిపోతుంది. అంతః సంఘర్షణకు ఎప్పటికీ అవకాశం ఉంటుంది. ఒక కొత్త దురాక్రమణకు అవకాశం ఉంటుంది. భారతదేశపు ఆంతరిక అభివృద్ధి, సిరి సంపదల అభివృద్ధి కుంటుపడుతుంది. ఇలా జరగకూడదు. విభజన అంతం కావాలి. శాంతి సామరస్యతలే కాక ఉమ్మడి కార్యాచరణ ఆవశ్యకతను కూడా గుర్తించాలి. తద్వారా ఆ కార్యాచరణ సాధనాలను సృజించడం ద్వారా ఈ విభజన సహజంగానే అంతమవుతుంది. అంతం కావాలి. ఏ విధంగానైనా ఐక్యత సాధించబడాలి. ఎందుకంటే భారతదేశ గొప్ప భవిష్యత్తుకు ఇది అవసరం. ఇదే శ్రీ అరవిందుల మొదటి స్వప్నం. శ్రీ అరవిందుల దృష్టిలో భారతదేశం ఒక మట్టి ముద్ద కాదు. భరతమాత అని పిలువబడే దేవత. అనాదిగా అనేక ఆధ్యాత్మిక ఆవిష్కరణలకు, ఉన్నత ఆధ్యాత్మిక సాక్షాత్కారాలకు జన్మస్థానంగా ఉంది. ఈ దేశం ఒక కోటలాగా సుస్థిరంగా తన ఆధ్యాత్మిక ఉన్నత ఆదర్శాన్ని అత్యంత సంపూర్ణ స్వచ్ఛతతో నిలుపుకోగలదు. భారతదేశం ప్రపంచానికి గురువు. ప్రపంచము తన మంచి కోసము భారతదేశాన్ని రక్షించుకోవాలి. ఎందుకంటే ఈ దేశం మాత్రమే ప్రపంచ ఒక నూతన క్రమం వైపు, శాంతి వైపు నడిపించగలదు. మదర్ అంటారు కదా, the soul of India is one and indivisible. India is conscious of her mission in the world. She is waiting for exterior means of manifestation. భారతదేశ ఆత్మ అవిభాజ్యమై ఒక్కటిగా ఉండేది. ప్రపంచంలో తన లక్ష్యం గురించి భారతదేశం చైతన్యంతో ఉంది. అభివ్యక్తమయ్యే బాహ్య సాధనాల కోసము ఆమె వేచి చూస్తూ ఉంది.
భారతదేశానికి వైభవోపేతమైన గతం ఉంది. జాతుల మధ్య భౌతిక సామరస్యతతో పాటు మానసిక గాఢత, మృదుత్వము, అవగాహనతో కలిసిమెలిసి ఉండటము ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు అది అయితే ఒక భ్రాంతిలో పడి తాత్కాలికంగా సారహీన మూర్ఖ సంప్రదాయాల బరువు క్రింద నలిగిపోయింది. సమస్యలు ఎక్కువ, పైగా క్లిష్టమైనవి. జనాభా విస్ఫోటనం, లంచగొండితనం, పేదరికం, రాజకీయ విచ్ఛిన్నం, కుల వ్యవస్థ, మత విభజన, గుట్టిగా ఉన్న వ్యక్తిగత సామూహిక ఆత్మదృష్టి, ఇవన్నీ కూడా ప్రస్తుత సమస్యలే. భారత ప్రజల్లో అలుముకొని ఉన్న తమస్సును అదే ఆనందంగా భావించి అందులో ఉండిపోయే గుణాన్ని శ్రీ అరవిందులు తీవ్రంగా మందలించారు. సర్వవ్యాపక తమస్సు, బద్ధకము, శారీరక మానసిక జడత్వము, కృషి లేకపోవటము, ఇవన్నీ కూడా సహించరానివిగా శ్రీ అరవిందులు అంటారు. The future of India is luminous in spite of its present gloom అన్నారు మదర్. భారతదేశానికి బంగారు భవిష్యత్తు ఉందని, ప్రపంచ గురువుగా మొత్తం ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తుందని మదర్ శ్రీ అరవిందులు దర్శించారు. ఇంకా శ్రీ అరవిందుల రెండవ స్వప్నం ఆసియా ఖండ ప్రజల విముక్తి, పునర్జీవనం. ఆసియా మేల్కొంది, అందులో చాలా భాగం స్వేచ్ఛ పొందింది. ఇంకా దాస్యంలోనే లేదా పాక్షికంగా దాస్యంలో ఉన్న ఇతర భాగాలు వివిధ సంఘర్షణల ద్వారా స్వేచ్ఛ వైపు ఉద్యమిస్తున్నాయి. ఇంకా సాధించాల్సింది కొద్దిగానే ఉంది. ఇందులో భారతదేశం పోషించవలసిన పాత్ర ఉంది. ఆమె శక్తియుక్తులను ఐక్యరాజ్య సమితిలో ఆమె అధిష్ఠించదగిన స్థానాన్ని సూచించేలా తన శక్తి సామర్థ్యాలతో ఆమె తన పాత్రను పోషించ ప్రారంభించింది. ఇది వారి రెండవ స్వప్నం. తూర్పు దేశాలు ఎప్పుడూ శక్తిహీనంగా లేవు. ఈ దేశాల్లోని ఆధ్యాత్మిక శక్తి పాశ్చాత్య దేశాల్లో ప్రవహిస్తోంది. తూర్పు చేత పశ్చిమం ఆధ్యాత్మికంగా ప్రభావితం కావటం స్వామి వివేకానందుల చికాగో సభలోని ప్రసంగంతో ప్రారంభమైంది. తూర్పు చేత పశ్చిమ దేశాలు ఆధ్యాత్మికం చేయబడాలంటే వాటికి పూర్ణ స్వేచ్ఛ అవసరం. తనను తాను తెలుసుకున్నప్పుడే మనిషి రక్షించబడతాడు అన్న సందేశాన్ని తూర్పు పశ్చిమానికి ఇచ్చింది. అయితే శ్రీ అరవిందులు అంటారు, ప్రపంచాన్నంతా సాధించినా తన ఆత్మను పోగొట్టుకున్న మనిషికి ఏం లాభం ఒరుగుతుంది అని. భారతదేశం ఆసియాకు ఆసియాగా ప్రపంచ ఆధ్యాత్మిక జీవన హృదయంగా గుర్తించబడింది. ఈ దేశం వేదకాలం నుంచి అనాదిగా నిజమైన ఆధ్యాత్మిక ఐశ్వర్యాన్ని భద్రపరిచి అందిస్తోంది. ఇంకా శ్రీ అరవిందుల మూడవ స్వప్నం ప్రపంచాన్ని మొత్తం చేసి ప్రపంచ మొత్తాన్ని ఏకం చేసే ఐక్యోద్యమం. సమస్త మానవాళికి ఉదాత్త జీవనానికి బాహ్య ఆధారంగా ఉండే ప్రపంచ ఐక్యత. ఇది విశ్వ కళ్యాణానికి దోహదం చేస్తుంది. ఈ ధోరణి ప్రస్తుతానికి అసంపూర్ణంగా కనిపిస్తూ ఉన్నా దీనికి బీజం పడింది.
ఇది బ్రహ్మాండమైన అడ్డంకులను అధిగమించటానికి పెనుగులాడుతోంది, అయినా ముందుకు వెళ్తోంది. తప్పకుండా వేగం పుంజుకుంటుంది, విజయం సాధిస్తుంది. ఇక్కడ కూడా భారతదేశం ఒక ప్రముఖ పాత్ర పోషించ ప్రారంభించింది. ప్రస్తుతానికి మాత్రమే పరిమితం కాకుండా భవిష్యత్తులోకి చూడగలిగే పరిపాలనా చాతుర్యాన్ని భారతదేశం పెంపొందించుకోవాలి. ఏదో ఒక ప్రమాదము ఇంతవరకు సాధించిన దాన్నంతా నాశనం చేయొచ్చు, కానీ అంతిమ ఫలితం గురించి నిరాశపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఐక్యతా భావము విశ్వ ప్రకృతికి అవసరం. ఏకత్వ భావన లేకపోతే చిన్న చిన్న జాతులు ఏ క్షణంలోనైనా ప్రమాదంలో పడతాయి. పెద్దవి శక్తివంతమైనవి అయిన జాతులు కూడా అభద్రతకు లోనవుతాయి. కనుక ఏకత్వం అందరి క్షేమం కోసం కావాలి. కేవలం మానవ అవగాహన రాహిత్యము, మతిలేని స్వార్థపరత్వం మాత్రమే దీన్ని అడ్డుకోగలవు. కానీ ఇవి కూడా విశ్వ ప్రకృతి ఆవశ్యకతకు, దైవేచ్ఛకు ఎల్లకాలము ఎదురు నిలవలేవు. ఎందుకంటే విశ్వ ప్రకృతి కార్యము, దైవ సంకల్పము ఏకతనే. దీనికి బాహ్య ఆధారం మాత్రం చాలదు. ఒక అంతర్జాతీయ భావము, దృష్టి, అంతర్జాతీయ నియమాలు, సంస్థలు ఏర్పడాలి. ద్వంద్వ లేదా బహుళ పౌరసత్వం, ఐచ్ఛిక పరస్పర మార్పిడులు లేదా స్వచ్ఛంద సంస్కృతి సమ్మేళనాలు, ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవాలి. తీవ్రవాదాన్ని విడనాడి తనను తాను సఫలం చేసుకోవాలనే జాతీయవాదం వృద్ధి చెందాలి. ఇలాంటి దృక్పథానికి ఇవన్నీ, అంటే ఈ పరస్పర మార్పిడులు, ద్వంద్వ పౌరసత్వం లాంటివన్నీ కూడా తన మనుగడకు, తన సమగ్రతకు పొసగనివిగా కనిపించవు. తప్పనిసరైన ఒక ఉద్యమము మానవ జాతిని ఒక ఏకతా స్ఫూర్తికి కట్టిపడేస్తుంది. అయితే శ్రీ అరవిందులు the ideal of humanity అన్న బుక్లో అంటారు, ప్రపంచ ఐక్య స్థితి అన్న ఆలోచన ఇప్పుడు మనం చూస్తున్న పోటీ మీద, సంఘర్షణ మీద ఆధారపడి ఉండదు. దానికి బదులు పరస్పర సహకారము లేదా పరస్పర సర్దుబాటు లేదా ఒక నిబద్ధత ఉన్న న్యాయము, సమానత్వము, న్యాయ సంబంధ మార్పిడి మీదే ఆధారపడి ఉంటుంది అని. అలాగే వ్యక్తి స్వేచ్ఛ ఎలా ఉండాలి అన్న దానికి the human cycle అన్న గ్రంథంలో శ్రీ అరవిందులు అంటారు, వ్యక్తి ప్రాధాన్యానికి మూల సూత్రము మనిషికి ఇవ్వాల్సిన స్వేచ్ఛను ఇవ్వటం, అతని ప్రత్యేక అస్తిత్వాన్ని గుర్తించి అతను స్వయంగా అభివృద్ధి సాధించటం, తన జీవితాన్ని ఫలింపచేసుకోవటానికి అతను హేతువును పాలించి మానసిక ప్రవృత్తులను తృప్తిపరచుకోవటం, ఇదంతా అతనికిచ్చే స్వేచ్ఛ మీద ఆధారపడి ఉంటుంది. ఈ హక్కుకు స్వేచ్ఛకు ఏ విధమైన పరిమితులు లేవు. ఒక్క బాధ్యత మాత్రం ఉంది, అది ఇతరుల స్వేచ్ఛను, హక్కును గౌరవించడం. ఇంకా శ్రీ అరవిందుల నాలుగవ స్వప్నం, ప్రపంచానికి భారతదేశం ఆధ్యాత్మికతను బహుమానంగా ఇస్తుంది. ఇది ఇప్పటికే మొదలయ్యింది. యూరప్, అమెరికాలు భారతీయ ఆధ్యాత్మికతకు ప్రభావితం కావటాన్ని చూస్తున్నాము. ఈ ప్రభావం ఇంకా పెరుగుతుంది. ఈ దేశపు ఆధ్యాత్మిక సాధనల పట్ల అనేక మంది ఆసక్తితో దృష్టి మళ్లిస్తారు. ఇది వారి నాలుగవ స్వప్నం. మదర్ అంటారు, O soul of India, hide thyself no longer with the darkened pandits of the Kali Yuga in the kitchen and the chapel. Veil not thyself with the soulless rite, the obsolete law and the unblessed money of the Dakshina. But seek in thy soul, ask of God and recover thy true Brahminhood and Kshatriyahood with the eternal Veda. Wrest the hidden truth of the Vedic sacrifice. Return to the fulfillment of an older and mightier Vedanta. ఓ భారత అంతరాత్మ, వంటగదిలో ప్రార్థనా మందిరంలో మూఢత్వంతో ఉండే కలియుగ పండితుల చేత ఎప్పటికీ నిన్ను నువ్వు మరుగుపరుచుకోవద్దు. అంతరాత్మ లేని ఆధారాలతో, వాడుకలో లేని ధర్మంతో, దక్షిణ అనబడే అనుగ్రహం లేని డబ్బుతో నీకు నువ్వు ముసుగు వేసుకోవద్దు. నీ అంతరాత్మలో అన్వేషించు, భగవంతుని కోరుకో. నీ నిజమైన బ్రాహ్మణత్వాన్ని, క్షత్రియత్వాన్ని శాశ్వత వేదంతో పాటు తిరిగి పొందు. వేద త్యాగంలో దాగి ఉన్న సత్యానికి విశ్రాంతినిచ్చి శక్తివంతమైన పురాతన వేదాంత సఫలతకు తిరిగి చేరుకో. ఇది ఎందుకంటే మనం ఏది చేయాలో ఏది చేయకూడదు అనే ఈ సోకాల్డ్ రిలీజియస్ కన్వెన్షన్స్ నుండి ఫ్రీ చేయటానికి. ఇప్పుడు ధర్మ సందేహాలు, సమాధానాలు అని చాలా చూస్తున్నాం. రోజు రోజుకు ఇవి ఎక్కువ అవుతున్నాయి. మదర్ అంటారు, మనం తిరిగి నిజమైన జ్ఞానాన్ని పొందాలి. సత్యం కోసం సత్యంలో జీవించే స్పష్టమైన సూచనలను డైరెక్ట్గా దైవం నుంచి గ్రహించాలి. శాశ్వతం అని పిలువబడే సనాతన ధర్మాన్ని హిందూ జాతి మాత్రమే నిలిపి ఉంచుకుంది. కనుకనే అది హిందూ మతం అయ్యింది. ఇది సర్వమతాలను ఆలింగనం చేసుకోగలిగిన విశ్వజనీన మతం. ఒక మతం విశ్వజనీనం కాకపోతే అది సనాతనం కాలేదు. ఈ సనాతన ధర్మాన్నే భారతదేశము ప్రపంచానికి బహుమతిగా ఇస్తుంది. ఇంకా శ్రీ అరవిందుల ఐదవ స్వప్నం వ్యక్తిగత పరిపూర్ణత గురించి, సమాజ పరిపూర్ణత గురించి మనిషి చింతన చేస్తున్నాడు, స్వప్నిస్తున్నాడు. అతడిని నిరాశ పెట్టి కలత పెట్టే సమస్యలకు పరిష్కారం కనుక్కునే స్థాయికి మనిషి ఎదగాలి. ఇది జరగాలంటే ఒక ఉన్నత విస్తార చేతనలోకి మనిషి అడుగేయాలి. ఇది పరిణామ క్రమంలోనే ముందడుగు. ఇది ఇంకా ఒక వ్యక్తిగత భావనగా, ఆశగా, ఆదర్శంగా ఉన్నప్పటికీ ఈ ఆదర్శం పశ్చిమ దేశాల్లో ముందు చూపు గల మనసులను ఆకట్టుకోవటం ప్రారంభమైంది. ఏ కార్యక్షేత్రంలో లేనంత భయంకర అవరోధాలు ఇందులో ఎదురవుతాయి. కానీ అవరోధాలన్నవి ఎదుర్కోవటానికే ఏర్పడతాయి. దైవ సంకల్పంతో వాటిని దాటగలం. ఈ ఆత్మాభివృద్ధికి అంకురార్పణ జరగాలి. ఈ అభివృద్ధికి విశ్వవ్యాప్తంగా అవకాశాలున్నా కేంద్రం మాత్రము భారతదేశమే. ఇవి శ్రీ అరవిందులు దర్శించిన 5 స్వప్నాలు. ప్రపంచ సువర్ణ భవిష్యత్తుకు ప్రపంచ గురువుగా భారతదేశమే ఎక్కువ బాధ్యత తీసుకుంటుందని దర్శించారు. ఎందుకంటే ఎన్ని ఆక్రమణలు జరిగినా ఏ క్షణంలో కూడా ధర్మాన్ని విసర్జించకుండా పరమాత్మలో విశ్వాసాన్ని వీడనాడకపోవటం వల్లనే భారత జాతి మనుగడ సాగించగలిగింది. శ్రీకృష్ణుని అభయహస్తం ఈ జాతికి నిరంతర రక్షణ కల్పించింది. ప్రజలు ఆదిశక్తి అయిన చండీమాతను శరణు వేడుకుంటే అసురులను స్థానభ్రష్టులను చేసి భారతావనిని పాలిస్తుంది. భవానీ భారతి అన్న సంస్కృత కావ్యంలో శ్రీ అరవిందులు అంటారు, తూర్పు దేశాల నుండి పశ్చిమ దేశాల నుండి పురాతన భరత భూమి వైపు వేదమాత వైపు నడుస్తూ స్తుతిస్తూ ఉన్న సమస్త విశ్వం యొక్క కోలాహలాన్ని, సంభ్రమ ధ్వనులను వింటున్నాను అని అంటూ భవానీ భారతిని ఆయన ఇలా ప్రార్థిస్తారు. మహాప్రతాపం గల భవానీ సాగరాలను హిమాలయాలను ప్రసన్న కాంతులతో వెలుగొందజేస్తూ అచంచల ప్రతిష్టలతో ఆర్యభూమిలో అనుగ్రహ దృష్టితో నిలిచిపో. అది లోకహితం కోసమే. సనాతన భారతీయుల గురించి శ్రీ అరవిందులు అంటారు, సనాతన భారతీయులు బ్రహ్మచర్యంతో పవిత్రమైన వీర్యవంతులు, జ్ఞానం వలన తీవ్ర తపస్సు వలన పూజనీయులు. వారు సుసంపన్నమైన ఈ భరత భూమిలో వేల సూర్యుల వలె వెలుగొందినవారు. భారతదేశం సనాతన ధర్మం విడనాడితే అది ఈ జాతి పతనానికే దారితీస్తుంది. భారతదేశం పైకి లేస్తున్నదంటే సనాతన ధర్మం పైకి లేస్తున్నదని అర్థం. సనాతన ధర్మం అంటే జీవిత విధానమే, దాన్ని జీవించాలి గాని విశ్వాసం చూపించటము సరిపోదు. జాతీయత అంటే ఆచారం, మతం, విశ్వాసం కాదు. హిందూ సనాతన ధర్మమే మన జాతీయత. ధన్యవాదాలు.